మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి, క్రీస్తు అనుచరుల సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గతించిన కాలం అంతా దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి క్షేమము, ఆశీర్వాదము, ఆనందము, ఐశ్వర్యమును అనుగ్రహించి దేవుడే మనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాం. ఇప్పటి వరకు చక్కగా కీర్తనలు పాడి దేవుని నామాన్ని మహింపరిచారు, కొనియాడాం, అలాగే విజ్ఞాపన ప్రార్థనలు చేశాం. కొద్ది నిమిషాలు ఈ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ Christmas దినాల్లో Christmas సందేశాన్ని అందించడానికి దేవుడు చూపిన మహాద్భుతమైన కృపకే దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. మంచిది, కొద్ది నిమిషాలు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ఆలకిద్దాం. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ స్వరూపి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన దినములు సహాయం చేశారు, మీకు వందనాలు ప్రభు. మరొక దినాన్ని కృప చూపారు, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభు. ప్రతి విధమైన ఆటంకాలను తొలగించండి. మహిమా ఘనత ప్రభావం మీరే పొందమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది, ఈ Christmas గురించి మనము తెలుసుకుంటున్నాం. దాదాపు కొంతమంది 25వ తారీఖు నుంచి, నవంబర్ 25వ తారీఖు నుంచి ఇట్లా Christmas సందేశాలు మనం వింటానే ఉన్నాం. Christmas అనగానే మనందరికీ తెలిసిన మాటే, మనందరికి గుర్తొచ్చే మాటే ఏంటిది? క్రీస్తుని ఆరాధించటం. క్రీస్తుని ఆరాధించే క్రమము, లేదా క్రీస్తుని ఏ విధంగా ఆరాధించారు, ఎవరు ఆరాధించారు, గొల్లలు వచ్చి ఆరాధించారు, జ్ఞానులు ఆరాధించారు, ఇట్లాగా క్రీస్తుని ఆరాధించే క్రమాన్ని ఏ విధంగా ఆరాధించారు, ఏమి తీసుకొచ్చి ఆరాధించారు అని మనము బైబిల్లో అనేక మాటలు చూసాం, చదివాం. అయితే క్రీస్తుని ఆరాధించడానికి లేదా క్రీస్తు యొక్క జ్ఞానాన్ని లేదా క్రీస్తు యొక్క స్వరూపాన్ని చూసి ఆరాధించడానికి జ్ఞానులు, గొల్లలు వీళ్ళందరూ వెళ్ళారు. కానీ మనమైతే ఈ రోజుల్లో క్రీస్తుని ఏ విధంగా ఆరాధిస్తున్నాం, ఆరాధన చేసే క్రమం ఏంటి, లేదా ఆరాధించడానికి మనం ఏ విధంగా ముందు ఉండాలి అనేది మనం చూస్తాం. ఆరాధన అనే మాటకు మనం గమనించినట్లయితే ఆరాధన అనే మాటకు అర్థాన్ని చాలా రకాలుగా చాలా బైబిల్స్ లో మనం చూసినట్లయితే దాని గురించి ఒకటే ఒక మాట ప్రత్యేకంగా ఉంటది. ఒకటి పూజించటం లేదా ఆరాధన అన్న మాటని ఎవరికి ఆపాదిస్తాము అనంటే ఎవరైతే అత్యంత విలువైన వ్యక్తులు ఉంటారో వాళ్ళకు పరిగణించబడింది ఈ ఆరాధన అన్న మాట. వారి కోసమే, ప్రత్యేకంగా వారి కోసమే పరిగణించబడిందిగా మనము చూస్తూ ఉంటాం. అనేకమైన ప్రతుల్లో దీని గురించి ఆరాధన, వర్షిప్ అన్న మాటకు రకరకాల అర్థాలు ఉన్నాయి. వాటన్నింటిలో నుంచి క్రోడీకరించి మనం తీసుకుంటే ఆరాధన అన్న మాటకు అనేకమైన ప్రతులు, అత్యంత విలువైన, గొప్ప విలువైన వారికి, మనకి మన జీవితాల్లో గొప్ప విలువైన వారికి, మన జీవితాల్లో గొప్ప విలువైన వారిని ఆరాధించే క్రమము లేదా పూజించటం, ఈ విధంగా వాళ్ళని పరిగణించటం, దాంట్లో లీనము చేయటం అనేది అన్న మాట వస్తా ఉంటది. అయితే యేసుక్రీస్తుని ఆరాధన చేస్తా ఉన్నాం. అయితే ఎవరైతే ఆరాధనకి ఎవరు అర్హులు ఆరాధన చేయటానికి మనం ఆరాధనకి ఎవరు అర్హులు అని గమనించినట్లయితే అసాధారణమైన కార్యాలను సుసాధారణంగా లేదా చాలా సులువుగా ఎవరైతే చేయగలరో వారినే మనం ఆరాధిస్తాం. లేదా మన జీవితంలో ఎన్నో గొప్ప మేలులు చేశారు, వారిని మాత్రమే మనం ఆరాధిస్తాం. లేదా మనకి ఎంతగానో అత్యంతంగా దగ్గరగా ఉన్నారు, చాలా దగ్గరగా ఉన్నారు మన హృదయాలకి, వారినే ఆరాధిస్తాం, వారినే పూజిస్తాం. దేవుని పూజించండి, మనుషుల్ని ప్రేమించండి అని చెప్పానంటే కొంతమంది ఏం చేస్తారంటే మనుషుల్ని ప్రేమిస్తున్నారు, మనుషుల్ని పూజిస్తున్నారు, మనుషుల్ని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఆరాధన ఎవరికి అందాలి అనంటే గొప్ప విలువైన వారికి, అసాధారణమైన కార్యాలు ఎవరైతే చేస్తారో, సుసాధారణంగా అంటే చాలా సులువుగా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే అందాలి. అద్భుతమైన కార్యాలు మనకి ఎవరైతే చేస్తారో, ఎవరైతే చేయగలరో వారికి మాత్రమే ఈ ఆరాధనను ఆపాదించగలం. అయితే యేసుక్రీస్తుని ఆరాధించే క్రమంలో Christmas అన్న మాటకు ఈ క్రీస్తుని ఆరాధిస్తాం అని మనం చూస్తా ఉన్నాం. అయితే క్రీస్తుని ఆరాధించే క్రమంలో మనము క్రీస్తుని ఎందుకు ఆరాధిస్తున్నాం? మన జీవితాల్లో లేదా అనేకమైన విషయాల్లో దేవుడు అద్భుతాలు చేశారు, ఎన్నో అసాధారణమైన కార్యాలు, ఇవి జరగవు, నా జీవితంలో ఇది జరగదు అన్న విషయాలు, అటువంటి కార్యాలు కూడా దేవుడు జరిగించినట్లు మనం చూస్తాం. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, దేవునికి సమస్తము సాధ్యమే అన్న మాటలు మనం గమనిస్తూ ఉంటాం. అయితే అసాధారణమైన కార్యాలు కూడా గాలిని నిమ్మలపరచడం కానీ, లేకపోతే స్వస్థతల విషయాలకు వస్తే అనేకమైన స్వస్థతలు చేయటం కానీ, చెవిటి వారిని బాగు చేయటం కానీ, మగవారికి నోరివ్వటం కానీ, ఇట్లా చూస్తే కళ్ళు లేని వారికి కళ్ళు ఇవ్వటం కానీ, యేసుక్రీస్తు ఈ అద్భుతాలు, యేసుక్రీస్తు చేసిన ఈ అద్భుతాలు మన జీవితాల్లో కూడా ఎంతో మందికి ఎన్నో అద్భుతాలు చేశారు. అయితే అసాధారణమైన కార్యాలు చేసిన దేవునికి, ఆ క్రీస్తునికే మనము ఈ ఆరాధనను అర్పించాలి, ఆయన మాత్రమే పూజించాలి. నీ జీవితంలో, నా జీవితంలో ఎన్నో మేలు జరగవు అనుకున్న మేలు కూడా జరిగించిన యేసుక్రీస్తుని మనం ఆరాధించాలి. అయితే యేసుక్రీస్తుని ఆరాధించేటప్పుడు చాలా మంది మామూలుగా ఆయన చేసిన అద్భుత కార్యాలు బట్టి ఆరాధిస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు మనం చూడాల్సిన విషయం ఏంటంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 23, 24లో ఉంటది కదా, ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యము ఆరాధించాలి. యేసుక్రీస్తుని ఆరాధించే వాళ్ళం ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దేవుడే ఆత్మై ఉన్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవాడు ఆత్మతో ఆరాధించాలి. దేవుని ఆత్మతో ఎందుకు ఆరాధించాలి అని అంటే, ఆత్మతో ఆరాధించకపోతే, దేవుని ఆత్మతో ఆరాధించకపోతే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 16వ వాక్యంలో అక్కడ మనం గమనించినట్లయితే, ఆత్మతో పాడతాను, మనసుతో పాడతాను. నేను అలా ఆత్మతో నేను ఆరాధించకపోతే అక్కడ ఏంటంటే స్తోత్రం చేసినప్పుడు ఉపదేశం పొందని వాడు నువ్వు చెప్పేదాన్ని గ్రహింపలేదు కనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమేనని వాడు ఎలాగా పలుకుతాడు? నీవైతే బాగానే కృతజ్ఞతలు చెల్లిస్తున్నావు, కానీ ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందాలి కదా. ఎదుటివారు పొందాల్సిన క్షేమాభివృద్ధి కొరకు, ఎదుటి వాళ్ళు పొందాల్సిన క్షేమాభివృద్ధి కొరకు ఆత్మతో ఆయన ఆరాధించాలి. దేవుని ఆత్మతో ఆరాధించినప్పుడు ప్రభువే మనకు తోడుగా ఉంటారు. సత్యముతో ఆరాధించినప్పుడు ఆయనే కరెక్ట్ గా క్రీస్తుకి ప్రత్యేకంగా చెందాల్సిన ఆరాధనను, ఆయనకి చెందాల్సిన మాటలను, యోగ్యుడైన ఆరాధనకు యోగ్యుడైన క్రీస్తుకు చెందవలసిన దానిని మనము ప్రత్యేకముగా ఇస్తున్నట్లు అవుతుంది. అయితే ప్రభువును ఆరాధించేటప్పుడు ప్రభువే దేవుడే ఆత్మ కాబట్టి ఆయన్ని మనం ఆత్మతో, అదే ఆత్మతో మనం ఆరాధిస్తే ఆ ఆత్మ ఏదైతే ఉంటుందో అక్కడ స్వాతంత్రం కలదు, అక్కడ స్వాతంత్రం కలదని రెండో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రభు ఆత్మ ఎక్కడైతే ఉంటుందో ఆయన ఆత్మతో కలిసి మనం కలిసి ఆరాధన చేస్తే దేవుని యొక్క ఆత్మతో ఆ ఆత్మ ఎక్కడైతే ఉంటుందో మనకి స్వాతంత్రం దయచేస్తుంది. ఈ స్వాతంత్ర్యం, ఈ సత్యము లేదా ఈ స్వాతంత్రం మనల్ని, ఈ స్వాతంత్రం ద్వారా అనేకమైన వాటిని, అనగా అనేకమైన వాటిని, ప్రతి విధమైన బలహీనతలను, రుగ్మతలను, అనారోగ్యం, కాడి నుంచి, వీటినన్నిటి నుంచి విడుదల పొందటానికి, వాటన్నిటి నుంచి స్వాతంత్ర్యం పొందుకోవడానికి, బానిసత్వం లేదా అనారోగ్యం అనే బానిసత్వం నుంచి, అప్పుల బాధలు అనే బానిసత్వం నుంచి, ప్రతి విధమైన బలహీనతలనే బానిసత్వం నుంచి మనం విడుదల పొందుకోవడానికి ఈ స్వాతంత్ర్యం, దేవుని ఆత్మతో ఆరాధిస్తే ఇటువంటి స్వాతంత్ర్యం మనం పొందుకోగలం. దేవుని ఆత్మతో ఎప్పుడైతే మనం ఆరాధించగలమో, దేవుని ఆత్మతో ఆరాధించినప్పుడు అనేకమైన కార్యాలు నీ జీవితంలోనే, నా జీవితంలోనే కాకుండా ఎదుటివారి జీవితంలో కూడా మనం చూడగలం. వారిలో కూడా మనం అనేకమైన కార్యాలు, అక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో అదే ఉంటది కదా. దేవుని ఆత్మతో కనుక మనం ఆరాధించలేకపోతే, పౌలు భక్తుడు సెలవిచ్చినట్లు నేను మనస్సుతో ప్రార్థన చేస్తాను, ఆత్మతో ప్రార్థన చేస్తాను. ఒకవేళ నేను వాటికి ప్రార్థన చేయలేకపోతే, ఆత్మతో కనుక నేను ప్రార్థన చేయలేకపోతే, అక్కడ చెప్పినట్టు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు కానీ వారు ఎదుటిన్న వారికి క్షేమాభివృద్ధి పొందడు. నీవు ఆత్మతో ఆరాధన చేసినప్పుడు నీ ఆత్మీయ ఆరాధన వల్ల ఎదుటి వారు క్షేమాభివృద్ధి నొందితే అది నీకు దీవెన, ఎదుటి వారు క్షేమాభివృద్ధి నొందితే అది నీకు ఆశీర్వాదం, ఎదుటి వారు క్షేమాభివృద్ధి నొందితే అది కూడా మనకు క్షేమాభివృద్ధి. కాబట్టి వారిని కూడా దృష్టిలో ఉంచుకొని మనం క్రమంలో వారిని కూడా మనం ఆ దేవుని ఆరాధించే క్రమంలో వారిని కూడా ఉద్దేశంలోనికి తీసుకొని మనము ఆరాధన చేసేవారిగా ఉండాలి.
జోసెఫ్ గుంటూరు కాల్ ద్వారా గుర్తించబడింది.
అయితే దేవుడే సత్యము కాబట్టి ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ, సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అయితే దేవుని ఆత్మ చేత ఎవరైతే నడిపించబడతారో, రోమీయులకు రాసిన పత్రికలో ఉంటది, దేవుని ఆత్మ చేత ఎంతమంది అయితే నడిపించబడతారో వారందరూ కూడా దేవుని కుమారులై ఉంటారు. దేవుని కుమారత్వం పొందుకోవటానికి అదే దేవుని కుమారులు అయితే పాపం చేయరు. అదే దేవుని కుమారులు అయితే దేవుడు చేసిన అద్భుత కార్యాలు చేస్తారు. దేవుడు తెలియజేసినట్లుగా అలాగే అద్భుత కార్యాలు చేస్తారు, వాటికంటే మరి ఎక్కువ కార్యాలు చేస్తారు, అద్భుత కార్యాలు అని చెప్పి దేవుడే తెలియజేసినట్లుగా దేవుని ఆత్మ చేత రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే దేవుని ఆత్మ చేత ఎంతమంది నడిపించబడతారు వారందరూ కూడా దేవుని కుమారులు, దేవుని కుమారులై ఉంటారు. దేవుని కుమారత్వం పొందుకుంటే, ఒక్కసారి దేవుని కుమారత్వం పొందుకుంటే పరిశుద్ధతను కాపాడుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. పరిశుద్ధతను కాపాడుకోవడానికి దేవుడు కృప చూపిస్తాడు. పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడరు, ఎవరూ ప్రభువును చూడరని దేవుని వాక్యం సెలవిస్తా ఉండగా, పరిశుద్ధతను మరి ముఖ్యంగా దేవుని కుమారులమైతే, దేవుని ఆత్మ చేత నడిపించబడితే దేవుని కుమారులు అవుతాం. దేవుని కుమారులు అయితే పరిశుద్ధతతో ఉంటాం, పవిత్రతతో ఉంటాం, యథార్థముగా ప్రవర్తిస్తాం. ఇన్ని రకాల మేలుగా ఉంటాయి దేవుని ఆత్మతో ఆరాధించగలిగితే. ఆయన ఆత్మ చేత ఎవరు ఎంతమంది నడిపించబడతారో, ఆయన ఆత్మలో ఎంతమంది అయితే ఉంటారో, ఆయన ఆరాధించేటప్పుడు ఆత్మతో ఎవరైతే ఆరాధిస్తారో, సత్యముతో ఎవరైతే ఆరాధిస్తారో, నిజముగా నిజముగా మొరపెట్టి వారికి సమీపముగా ఉన్నానని చెప్పి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. సత్యముతో ఎవరైతే ఆరాధిస్తారో దేవుని కుమారులు. అటువంటి స్వాతంత్ర్యమును దేవుడు మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. దేవుని ఆత్మ ద్వారా కలిగే స్వాతంత్ర్యం, దేవుని ఆత్మ ద్వారా కుమారత్వం మనం పొందుకుంటాం. యేసుక్రీస్తుని ఆరాధించే క్రమంలో, యేసుక్రీస్తుని ఆరాధించే క్రమంలో ఆత్మతోనూ ఆరాధించాలి. మొదటి మాట ఆత్మతోనూ ఆరాధించాలి, సత్యముతోనూ ఆరాధించాలి ఆయన్ని. అప్పుడే ప్రభువు మనకి ప్రత్యక్షమవుతారు. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు. కాబట్టి పరిశుద్ధత పొందుకోవాలన్నా, పవిత్రత పొందుకోవాలన్నా, యథార్థత కలగాలన్నా, నీతిమంతులుగా ఉండాలన్నా దేవుని ఆత్మతో నింపబడాలి. దేవుని ఆత్మతో మనమందరం నింపబడితేనే దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో, ఎదుటివారి జీవితాల్లో క్షేమాభివృద్ధి కలిగేటట్లుగా మనం చూడగలము. అయితే దేవుని ఆరాధించేటప్పుడు, క్రీస్తుని ఆరాధిస్తే ఇంకా కేవలం ఆత్మతో సత్యముతోనే కాకుండా మనము క్రీస్తు చేసినట్లుగా మంచి పనులు, క్రీస్తు చేసినట్లుగా మంచి పనులు చేస్తే అంటే ఎలాగా? ఆయన నిత్యము అయితే ఏంటి, యెషయా గ్రంథంలో ఉంటుంది 58వ అధ్యాయంలో మనకు తెలిసినట్లుగానే, ఆశించిన దానిని ఆకలి గురి వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం నీకు మధ్యాహ్నమలే ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆరాధించే క్రమంలో ప్రత్యేకంగా ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తున్న మనం అయితే క్రీస్తు చేసిన మంచి పనుల్లో కొన్ని నువ్వు ఏదైతే ఆశించావో, ఏదైతే కోరుకున్నావో వాటిలో కొన్ని ఆయన్ని ఆశించిన దాన్ని నువ్వు ఆశపడి ఏదైతే తినాలని చెప్పి అనుకున్నావో, ఆశపడి ఏదైతే తీసుకోవాలనుకున్నావో, ఆశించిన దానిని ఆకలి కొనిన వారికి ఇచ్చి, ఆశించిన దానిని వస్త్రము లేని వారికి ఇచ్చి, వస్త్రముల గురించి ఆశించే వారు లేని వారికి వస్త్రములు ఇచ్చి, లేదా ఆకలి పేదల ఆశించిన దాన్ని పేదవారికి ఇచ్చి, అలా కనుక చేసినట్లయితే శ్రమపడే వారిని, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, శ్రమల్లో ఉన్నారో వారిని ఆదరించినట్లయితే, వారిని తృప్తిపరిచినట్లయితే దేవుడు సెలవిస్తున్నాడు, చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తుంది, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉంటది అని దేవుడు దీవెన అనుగ్రహిస్తా ఉన్నాడు. అయితే కొంతమంది ఆశించింది కాదు, వేరేవి కూడా ఇవ్వలేక, ఆశించిన దాన్ని ఇవ్వలేక కొంతమంది. అయితే దీంట్లో ఉన్న దీవెన, దీంట్లో ఉన్న ఆశీర్వాదాలు అనేకములు అనేకములు ఉన్నాయి. క్రీస్తుని ఆరాధిస్తున్నాం లేదా Christmas పండుగ జరుపుకుంటున్నాం అంటే మన వరకు మనమే కాకుండా పేదవారిని, ఎవరైతే అవసరతల్లో ఉన్నవారిని, దేవుని మాట సెలవిస్తాం, ఎవరైతే అవసరతలు శ్రమలో ఎవరైతే ఉన్నారో వారిని తృప్తిపరచగలిగితే, నీ ఎదుట ఎంతో మంది నీకు తెలిసిన వారు కావచ్చు, లేదా పక్కన వారు కావచ్చు, ఎంతో మంది శ్రమలో ఉంటాం. అట్లాంటి వారిని గమనించి వారికి సహాయం చేయగలిగితే, సహాయం చేయగలిగిన శక్తితో నువ్వు సహాయం చేయగలిగితే దేవుడు నిన్ను తప్పక దీవిస్తాడు, తప్పక దీవిస్తాడు అని చెప్పి ఇక్కడ చూస్తా ఉన్నాం. దేవుని ఆరాధించినప్పుడు ఆయన ఆత్మతోనూ సత్యముతోనే కాకుండా ఇటువంటి క్రీస్తు చేసిన మంచి కార్యంలో వీటిలో కూడా కొన్ని వాటిని చేస్తే, మనకి దీవెన ఆశీర్వాదం కలుగుతుంది. అప్పుడు తెలియజేస్తున్న మాట, యెహోవాయే నిన్ను నిత్యము నడిపిస్తాడు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు బలమును ఏర్పరుస్తాడు. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడునూ ఉబుసుండు, నీటి ఊట వలె ఉంటావు, నీటి ఊట వలె ఉంటావు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఇటువంటి ఆశించిన దానిని మీరు ఏదైతే ఆశించారో, ఇష్టపడ్డారో, లేదా మీరు కోరుకున్నారో దానిని ఇతరులకి, అవసరమైన వారికి, ఎవరైతే అవసరమై ఉన్నారో వారికి ఇచ్చినట్లయితే దేవుడు తప్పక దాన్ని చూస్తూ ఉంటాడు. దేవుడు తప్పక దాన్ని చూసి అంధకారమందు లేదా నీకు ఉన్న అపాయములందు, నీకున్నందు దేవుడు నీకు మధ్యాహ్నం వలె నీకు వెలుగుగా ప్రకాశించి నీ జీవితంలో మేలు చేయటం ఆనందించే దేవునిగా ఉన్నారు, దేవుడుగా ఉన్నాడు. ఆయన నిన్ను నిత్యము నడిపిస్తాడు. ఇటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోవాలి అని అంటే తప్పకుండా తప్పకుండా ఖచ్చితంగా సహాయం చేయాలి, సహాయం చేయాలి. దేవుడు అనేక మందికి సహాయం చేశారు, మేలు చేశారు, అద్భుతాలు చేసినట్లు, క్రీస్తు ఎన్నో మేలు చేసినట్లు మనం చూస్తా ఉంటాం బైబిల్లో అనేక రకములైన మేలులు.
ఎంతో మందిని స్వస్థపరిచాడు. సేనాదేవులు పట్టిన అతన్ని స్వస్థపరిచి బాగు చేసి ఇంటికి పంపించినట్టు, అనేక మంది అస్వస్థమైన వారిని స్వస్థపరిచినట్లు చూస్తాం. ఇంత గాలిని నిమ్మలపరిచి వాళ్ళని అందరినీ, శిష్యులందరినీ వాళ్ళని సమాధించినట్లు మనం చూస్తాం. అనేక రకములైన అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్య ఆయన స్వస్థతలు జరిగించారు దేవుడు. అటువంటి దేవునిలాగా లాజర్ని లేపినట్లు ఎంతో అద్భుతమైన కార్యం. ఇటువంటి కార్యాలు మనం చూసినప్పుడు దేవుణ్ణి ఆరాధించే క్రమంలో ఆయన ప్రేమించినట్లే, ఒకరిని ప్రేమించినట్లే మనము కూడా ఈ విధంగా చేయగలిగితే చాలు. దేవుని ఆరాధిస్తున్నాము అనంటే మూడో మాటగా దేవుని ఆజ్ఞలు అనుసరించాలి. ఖచ్చితంగా దేవుని ఆజ్ఞలు అనుసరించిన వాడే ఆయన ఆరాధించినట్లుగా మనం చూస్తాం. దేవుని ఆరాధించడానికి దేవుని ఆజ్ఞలు మనం అనుసరించాలి. ఆయన ఆజ్ఞలు, అన్ని ఆజ్ఞలు అవసరం లేదు, కేవలం రెండు ప్రధానమైన రెండు ఆజ్ఞలు చాలు. ఒకటి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. రెండోది వచ్చేసి నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణముతో దేవుని వెదకిన ఎడల చాలు. ఇవి రెండు ఆజ్ఞలు పాటించగలిగితే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న దానిలో నీవు ఆశించిన దాన్ని ఆకలి కొనిన వారికి ఇవ్వాలి అనేది కూడా ఆ మాట కూడా వస్తుంది. కాబట్టి అయితే నీవు ప్రేమించే విషయంలో స్వార్థం లేకుండా ప్రేమించగలిగితే, మనుషుల్ని ప్రేమించే విషయంలో, ఎదుటి వారిని ప్రేమించే విషయంలో స్వార్థము అన్న మాట ఈ రోజుల్లో చాలా ఏలుబడి చేస్తా ఉంది. ఆ స్వార్థము అన్నది లేకుండా నిన్ను వలే దేవుడు చెప్పిన మాటే, నిన్ను వలే నిన్ను ఏ విధంగా ప్రేమించుకుంటావు అనగా నిన్ను, నీ కుటుంబాన్ని నువ్వు ఏ విధంగా ప్రేమించుతావు అదే విధంగా ఎదుటి వారిని, పొరుగు వారిని ప్రేమించినప్పుడు, వారికి కావాల్సిన అవసరతను ఎరిగినప్పుడు అదే నిజమైన Christmas, అదే క్రీస్తు నిజము ఆరాధించడం. అయితే దేవుని ఆజ్ఞను మనము గైకొనే వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు, ఆయన సులువైనవే. కాబట్టి ఆయన ఆజ్ఞలను మనం గైకొని వాటి ప్రకారముగా మనం జీవించినప్పుడు తప్పకుండా అంధకారమందు నీకు వెలుగు ప్రకాశిస్తుంది. అంధకారమున మధ్యాహ్నం వలె ఉంటుంది అని దేవుని వాక్యం, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉంటుంది అని దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే దేవుడే సెలవిచ్చినట్లు మనము దేవుని పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో ఆరాధించే క్రమంలో, దేవుని ఆరాధించే క్రమంలో, పూజించే క్రమంలో ఆయన్ని పూర్ణ హృదయంతో ఎప్పుడు ఆరాధించినా, ఎప్పుడు ఆయన వైపు చూసినా, ఎప్పుడు ఆయన వైపు మనం పూజించినా, ఆయన పూజించినా ఆయన్ని పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, సంపూర్ణముగా, పూర్ణ వివేకముతో మనము ఆరాధించినప్పుడు తప్పకుండా మన ఆరాధన ఆయన చూస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా ఆశీర్వాదాలు, మేళ్ళు మనకు అనుగ్రహిస్తారు, తప్పకుండా ఆశీర్వదిస్తారు. దేవుణ్ణి ఎంతమంది అయితే ఆరాధిస్తారో వాళ్ళందరూ కూడా సత్యముతోను ఆత్మతోను ఆరాధించినట్లుగా పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ఆరాధించినప్పుడు తప్పకుండా దేవుడు దీవెనలు అనుగ్రహిస్తారు. మరి ముఖ్యముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, క్రీస్తుని ఆరాధించడానికి, ఈ Christmas జరుపుకోవడానికి ముఖ్యముగా చేయవలసింది క్షమించటం, క్షమాగుణము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ఎంతో మందిని క్షమించారు. తండ్రి వీరు ఏమి చేసినా తెలియదు కనుక వీరిని క్షమించు.
క్షమించు అన్న మాట మనము జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. అనేక మందిని క్షమించినట్లుగా ఆయన్ని బాధపరిచిన వారిని కూడా, ఆయన ఎంతగానో ఇబ్బంది చేసిన వారిని కూడా ఆయన క్షమించు మనం చూస్తూ ఉంటాం. చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఎవరిని క్షమించలేము. చిన్న చిన్న విషయాల్లో కూడా మొన్న ఈ మధ్య ఒక న్యూస్ వచ్చింది, వాట్సాప్ స్టేటస్ చూడలేదని చెప్పి గొడవ పెట్టుకొని వాళ్ళని కొట్టి చంపేసినట్టు మనము హర్యానా ప్రాంతంలో చూస్తాం. ఎదుటి వారు వాట్సాప్ చూడలేదని, ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడి యొక్క వాట్సాప్ స్టేటస్ చూడలేదని చంపేసేసాడు. అట్లాంటివి జరుగుతుంది. మెసేజ్ చేసినప్పుడు ఇంకో చోట ఉంది, ఇంకో చోట వాట్సాప్ లో ఆ స్టేటస్ చూడలేదని ఒకటి, వాట్సాప్ లో మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇవ్వలేదని దగ్గరికి వెళ్ళి మరి ఇద్దరు కొట్టుకొని కత్తులతో పొడుచుకొని ఇంకా చనిపోలేదు. అట్లాంటివి చూస్తా ఉన్నాం. ఎదుటి వారిని చిన్న చిన్న విషయాల్లో కూడా క్షమించలేక, చిన్న చిన్న విషయాల్లో కూడా క్షమించలేక వారిని బాధ పెట్టేవారిగా ఉన్నాం. అయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది కదా, క్షమించాలి దేవుడు. అయితే దేవుని ఆరాధించే క్రమంలో ఆయన్ని ఎదుటి వారిని క్షమించగలిగితే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించ వాక్యము సెలవిస్తా ఉంది. కాబట్టి ఎదుటి వారిని క్షమించే గుణము, క్షమాగుణము మనకి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా దీవిస్తాడు. తప్పకుండా దానిని కూడా పరిగణలోకి తీసుకుంటా. క్రీస్తును ఆరాధించే క్రమంలో ఇవన్నీ ఒక భాగాలుగానే ఉన్నాయి. అయితే దేవుణ్ణి ఆరాధించేటప్పుడు మనము సత్యముతో ఆరాధించినట్లయితే తప్పకుండా ఆశీర్వదిస్తాడు, తప్పకుండా నన్ను తప్పకుండా మేలు చేసేవాడిగా ఉన్నారన్నమాట. అయితే మనము ఆరాధించే ఆత్మతో ఆరాధించినప్పుడు మనం స్వాతంత్రత పొందుకోవాలి అని అనగా, స్వాతంత్రత పొందుకోవాలి అని అంటే తప్పకుండా కూడా ప్రభు ఆత్మ ద్వారా మనం ఆరాధించినప్పుడు తప్పకుండా మేలులు పొందుకుంటాం, ఆశీర్వాదం పొందుకుంటాం. దేవుని ఆత్మ ద్వారా ఆరాధించే మనము దేవుని కుమారత్వాన్ని పొందుకుంటాం. కుమారులుగా ఉంటే పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతను కట్టుకుంటాం. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టే క్రమంలో మనం దేవుని కుమారులుగా అయినప్పుడు దేవుడు తప్పకుండా తప్పకుండా దీవించే దేవునిగా, ఆశీర్వదించే దేవునిగా ఉన్నాడు. ఈ Christmas ఆరాధనలో, ఈ Christmas పండుగ దినాల్లో అనేకమైన వారికి, అవసరంతో ఉన్న వారికి, అక్కరతో ఉన్న వారికి మన స్తోమత కొలిదే సహాయం చేయగలిగినప్పుడు దేవుడు నిశ్చయముగా మనకు ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడుగా ఉన్నారు. ఆయన తప్పకుండా ఆశీర్వదిస్తారు. నేను నిత్యము నడిపిస్తాను, నీవు గనక అలా చేస్తే, ఆశిస్తుందని ఆకలి గల వారికి ఇస్తే నేను నిత్యం నడిపిస్తాను. క్షేమకాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాను. నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు, ఎప్పుడు ఉబుకుచుండు తోట వలె, నీటి ఊట వలె ఉంటావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీకు బాధ కలిగినప్పుడు అంత్యదినములో నీ దేవుడైన యెహోవాకు తిరిగితే చాలు, ఆయన్ని ఆత్మతోను పూర్ణాత్మతోను సత్యముతోను ఆరాధిస్తే చాలు. అక్కడ ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 30వ వాక్యంలో ఉంటది, నీకు బాధ కలిగినప్పుడు అంత్య దినముల్లో నీవు దేవుడైన యెహోవాకు తిరిగి ఆయన మాట వినిన యెడల నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడవడు.
ఆయన కనికరము గల దేవుడు. దేవుని ఆత్మతో ఆరాధిస్తే చాలు, ఆయన వైపు తిరిగితే చాలు, యెహోవా వైపు తిరిగితే చాలు. కనికరము గల దేవుడు గనక నీ చేయి విడువడు. ఎటువంటి అపాయంలో నీ చేయి విడువడు, ఎటువంటి తెగులు వచ్చినా నీ చేయి, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా నీ చేయి విడువడు, ఎటువంటి సమస్యలు వచ్చినా మన చేయి విడువని దేవుడుగా ఉన్నాడు. ఆయన నిన్ను నాశనము చేయడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోయే దేవుడు కాదు. ఆయన ఆశీర్వాదాలు కోకొల్లలు. దేవుని ఆరాధించటం, ఆత్మతో సత్యముతో ఆరాధించటం, దేవుని పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ఆరాధించటం, దేవుని ఆత్మ ద్వారా మనం స్వాతంత్ర్యాన్ని పొందుకోవటం, ప్రతి విధమైన బలహీనతల నుంచి, బానిసత్వం నుంచి స్వాతంత్ర్యాన్ని, పాపం అనే బానిసత్వం నుంచి స్వాతంత్ర్యాన్ని, ఈ విధంగా దేవుని కుమారత్వం పొందుకోవటం దేవుని ఆత్మ ద్వారా. ఆశించిన దాన్ని ఇతరులకు అనుగ్రహించేటట్లుగా, ఆశించిన దాన్ని ఆకలుగొనే వారికి, శ్రమపడిన వారికి, ఆయన శ్రమపడిన వారిని తృప్తిపడినట్లుగా మనం ఉండగలిగితే దేవుడే నిత్యం మనల్ని నడిపిస్తాడు. క్షామకాలంలో మనల్ని తృప్తిపరుస్తాడు. యేసుక్రీస్తు పుట్టింది కూడా అందుకే. రెండో అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే లూకా సువార్తలు మనకు అందరికి తెలిసిన మాట, దావీదు పట్టణం మందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ప్రభు అయిన క్రీస్తు. సంతోషకరమైన శుభవర్తమానం ఆ పైన వచనాలు ఉంటుంది. సంతోషకరమైన శుభవర్తమానాన్ని మనకు తీసుకొచ్చాడు. అదేంటంటే మీకున్న ప్రతి సమస్య నుంచి విడుదల చేయటానికి. ఆయన ఆరాధించినప్పుడు, ఆయన స్తుతించినప్పుడు, ఆయన ఘనపరిచినప్పుడు, ఆయన్ని ఘనపరిస్తే మనల్ని ఘనపరుస్తాడు. నిన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తాను అని వాక్యం సెలవిచ్చినట్లుగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు, దేవుని నామాన్ని ఘనపరిచినప్పుడు దేవుడు తప్పక మేలు చేస్తాడు, తప్పక ఆశీర్వదిస్తాడు, దీవెనలు అనుగ్రహించగలడు. కాబట్టి క్రీస్తుని సంపూర్ణంగా పూర్ణ హృదయంతో ఆరాధించగలిగే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించాలి. దేవుని సత్యముతో కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి మేలులతో ఈ హృదయాన్ని తృప్తిపరచును అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా మనందరికీ దేవుని దీవెనలు ఆశీర్వాదాలు కలుగునుగాక. ఆమేన్.